నరేంద్ర మోదీ నాయకత్వం లేకుండా బీజేపీ మనుగడ సాగించగలదా? అధికారంలో కొనసాగగలదా? ఈ ప్రశ్న ఎందుకు ఉత్పన్నమవుతోందంటే, ఈ మధ్యకాలంలో ఆర్ఎస్ఎస్ కొత్త నాయకత్వం కావాలి బీజేపీకి అనే ధోరణిలో మాట్లాడుతోంది. ఈ మధ్యనే ఆర్ఎస్ఎస్ సర్ సంఘ్ చాలక్, ఆయనే చీఫ్ ఆర్ఎస్ఎస్కి, మోహన్ భగవత్ గారు, ఆయన ఒక ప్రకటన చేశాడు. ఏమన్నాడు ఆయన? డెబ్భై ఐదేళ్ళు నిండిన నాయకులంతా కూడా రాజకీయ పదవుల నుంచి వైదొలగాలి అన్నాడు. నరేంద్ర మోదీ గారికి డెబ్భై ఐదవ సంవత్సరం వస్తోంది ఇప్పుడు. అంటే పరోక్షంగా నరేంద్ర మోదీ ప్రభుత్వ నాయకత్వ పదవి నుంచి వైదొలగాలి అనేటువంటి మెసేజ్ని ఆర్ఎస్ఎస్ ఇస్తోంది. ఆర్ఎస్ఎస్ కానివ్వండి, ఆర్ఎస్ఎస్ నాయకులు కానివ్వండి, మరి ముఖ్యంగా మరి ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి మోహన్ భగవత్ లాంటి వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా ప్రకటనలు చేయరు. వాళ్ళు ఏ ప్రకటన చేసినా దాని వెనక చాలా ఆలోచన ఉంటుంది. కాబట్టి డెబ్బై ఐదేళ్ళు నిండిన వాళ్ళు పదవుల్లో కొనసాగకూడదు అని అంటే అర్థం ఏంటి? ఎవరిని ఉద్దేశించి అన్నట్టు? స్పష్టంగా నరేంద్ర మోదీనే. అయితే నరేంద్ర మోదీ లేని బీజేపీని ఇవాళ ఊహించుకోగలమా? చాలా కాలంగా జరుగుతున్న సర్వేల్లో ఏం తేలుతోందంటే, బీజేపీకి ఉన్న మద్దతు కంటే నరేంద్ర మోదీ నాయకత్వానికి ఉన్న మద్దతు ఎక్కువ అని, ఆయన చూసే ఎక్కువ మంది ఓట్లు వేస్తున్నారు అని. ప్రతి నలుగురు ఓటర్లో ఒక ఓటరు నరేంద్ర మోదీ నాయకత్వాన్ని చూసే వేస్తున్నాం మేము బీజేపీకి అని చెప్పారు. దాన్ని బట్టి నరేంద్ర మోదీ అవసరం బీజేపీకి చాలా ఉంది. ఎట్ the same time ఇవాళ ఆర్ఎస్ఎస్కి వచ్చినటువంటి ప్రధాన సమస్య ఏమిటంటే, వ్యక్తి పూజకి, వ్యక్తి ఆరాధనకి ప్రాధాన్యం పెరగడం. కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి తేడా ఏమిటి? ప్రాంతీయ పార్టీలకి బీజేపీకి తేడా ఏమిటి అంటే, ప్రధానంగా ఏముండేది గతంలో అంటే మిగతా పార్టీలన్నింటిలో వ్యక్తి పూజ ఎక్కువ. ప్రాంతీయ పార్టీల సంగతి చెప్పనక్కర్లేదు, వ్యక్తుల మీదనే ఆధారపడి నడుస్తాయి అవి. కానీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా వ్యక్తుల పేరు మీద నడిచేవి. అంతకుముందు నెహ్రూ గారు, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. వేరే బీజేపీ అలా ఉండేది కాదు. కానీ ఇవాళ ఏమైందంటే పరిస్థితి, బీజేపీ అంటే నరేంద్ర మోదీ, మోదీ అంటే బీజేపీ. అయితే ఈ విధంగా వ్యక్తి ఆరాధన పెరిగిపోవడం అనేది బీజేపీలో ఆర్ఎస్ఎస్కి నచ్చడం వల్ల. ఆర్ఎస్ఎస్ అనేది ఒక భావజాలాన్ని నమ్ముకున్న సంస్థ.
ఆ భావజాలాన్ని అమల్లో పెట్టాలి అంటే ఒక రాజకీయ పార్టీ కావాలి కాబట్టి బీజేపీ అనేది ఉన్నది. అయితే ఈ మధ్యకాలంలో బీజేపీ అనేది ఇండిపెండెంట్గా ఎదుగుతోంది. చాలా కాలంగా బహుశా ఇప్పటికీ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది బీజేపీ గెలుపులో. వాళ్ళు కింది స్థాయిలో సైలెంట్గా చాప కింద నీరులా బీజేపీ గెలుపు కోసం పనిచేస్తారు దేశంలో అన్ని చోట్ల కూడా. ముందు ఆ వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. దానివల్ల బీజేపీ గెలుపు ఉండే కొందికి చాలా సులభం అవుతోంది. అయితే ఇవాళ బీజేపీ యాజ్ ఏ పార్టీ బాగా బలపడిపోయింది, శాఖోపశాఖలుగా విస్తరించింది దేశవ్యాప్తంగా. గతంలో దేశంలో చాలా ప్రాంతాల్లో బీజేపీకి ఉనికే ఉండేది కాదు. అక్కడ అంతకుముందు ఆర్ఎస్ఎస్ చేసిన కృషి వల్ల కానివ్వండి, తర్వాత నరేంద్ర మోదీ యొక్క పర్సనాలిటీ కల్ట్ మూలంగా కానివ్వండి, బీజేపీకి ఆదరణ పెరిగింది. ఇవాళ నిజమైన జాతీయ స్థాయి పార్టీగా బీజేపీ ఉంది. అయితే గతంలో లాగా ఆర్ఎస్ఎస్ మీద ఆధారపడి మాత్రమే ఇవాళ బీజేపీ యాజ్ ఏ రాజకీయ పార్టీ మనుగడలో లేదు. ఇండిపెండెంట్గానే మేము గెలవగలం అనేటువంటి స్థాయికి వచ్చింది. అది కూడా ఆర్ఎస్ఎస్ కొంత ఆందోళన కలిగిస్తోంది. ఆర్ఎస్ఎస్లో ఉండేవాళ్ళు ఎవరో కూడా పదవుల కోసం తాపత్రయపడేవాళ్ళు కాదు, అధికారం కోసం అంగలార్చుకునేవాళ్ళు కాదు. వాళ్ళకి వాళ్ళ భావజాలం చాలా ముఖ్యం. ఆ భావజాలాన్ని దేశవ్యాప్తంగా తీసుకురావడం కోసమే వాళ్ళు దశాబ్దాలుగా కష్టపడుతున్నారు. బీజేపీ ద్వారా అది సాకారమైంది. మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ ద్వారా అది చాలా వరకు సాకారమైంది. అయితే అదే నరేంద్ర మోదీ ఇవాళ వాళ్ళకి ఒక సమస్యగా కనిపిస్తున్నాడు. బీజేపీ కూడా మిగతా పార్టీలాగా వ్యక్తి ఆరాధన కేంద్రంగా తయారవుతోంది. ఆర్ఎస్ఎస్తో సంబంధం లేకుండానే బీజేపీ మనుగడ సాగించగలదు అనేటువంటి ధోరణి ఇప్పుడున్న బీజేపీ నాయకుల్లో ప్రబలుతోంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జేపీ నడ్డా ఒక ప్రకటన చేశాడు. ఆయన ఆర్ఎస్ఎస్ మద్దతు తప్పనిసరిగా అవసరమైన నాటి కాలం నుంచి బీజేపీ ఇప్పుడు బాగా ఎదిగింది, తన వ్యవహారాల్ని తానే బాగా చక్కదిద్దుకోగల శక్తి సామర్థ్యాల్ని సంపూర్ణంగా సంతరించుకున్నది అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో అన్నాడు ఆయన. ఇది కూడా ప్రమాద ఘంటికలను మోగిస్తోంది ఆర్ఎస్ఎస్కి. అంటే ఆర్ఎస్ఎస్తో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా బీజేపీ ఎదుగుతోంది అన్నమాట. బీజేపీ ఇవాళ ఎలా అయిందంటే అధికారం లేకుండా ఉండలేదేమో అనే స్థాయికి వచ్చింది. అంతగా బీజేపీ ఇవాళ అధికారానికి అలవాటు పడింది. ఆ నేపథ్యంలో భావజాలం కంటే, సిద్ధాంతాల కంటే అధికారాన్ని అంటిపెట్టుకుని ఉండటమే ముఖ్యం అనే ధోరణిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది ఆ పార్టీ.
మిగతా రాజకీయ పార్టీల మాదిరిగానే. మిగతా రాజకీయ పార్టీలు తమ సిద్ధాంతాలను ఎప్పటికప్పుడు మార్చుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాయి, అధికారం కోసం, అధికారాన్ని చేజెక్కించుకోవడం కోసం. బీజేపీ అట్లా ఉండదు. అందుకనే చాలా కాలం పాటు బీజేపీ కానివ్వండి, దాని పూర్వరూపమైనటువంటి జనసంఘ కానివ్వండి, పెద్దగా ఓట్లను సాధించుకోలేకపోయింది, అధికారాన్ని ఎక్కడా చేజిక్కించుకోలేకపోయింది చాలా కాలం పాటు, దశాబ్దాల పాటు. అంతకుముందు వాజ్పేయి నాయకత్వం మూలంగా ఒకసారి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మోదీ నాయకత్వ ఆకర్షణ కారణంగా వరుసగా మూడు సార్లు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్కున్న భయం ఏంటంటే బీజేపీ కూడా మిగతా పార్టీలాగా మారుతోంది, ఇక్కడ వ్యక్తి పూజకి ప్రాధాన్యం పెరుగుతోంది, నరేంద్ర మోదీ తనంత తానుగా పదవి నుంచి వైదొలిగేటువంటి అవకాశం ఎక్కడా కనిపించటం లేదు. గతంలో మోదీ గారు ఏం చేశాడు, మార్గదర్శక మండలాన్ని పెట్టి ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి ఇట్లాంటి సీనియర్ బీజేపీ నాయకుల్ని అందులో పెట్టి వాళ్ళ యొక్క ప్రాధాన్యాన్ని తగ్గించాడు. ఆ మార్గదర్శక మండలిని ఏర్పాటు చేసిందే ఇటువంటి సీనియర్ వృద్ధ నాయకుల్ని అందులో పెట్టేసి వాళ్ళని సైడ్ లైన్ చేయడం. అదేవిధంగా ఎల్కే అద్వానీ కానివ్వండి, మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళంతా సైడ్ లైన్ అయిపోయారు. నరేంద్ర మోదీ గారు ఆ విధంగా మార్గదర్శక మండలిలోకి వెళ్ళేటువంటి ఉద్దేశం లేదు ఆయనకి. పదవి నుంచి తప్పుకుంటాను అనేటువంటి సూచనల్ని ఆయన ఎక్కడా ఇవ్వలేదు. దాంతో ఆర్ఎస్ఎస్కి వర్రీ ఎక్కువైంది. ఆ కారణం చేతనే మోహన్ భగవత్ గారు ఈ ప్రకటన చేశాడు, డెబ్భై ఐదు సంవత్సరాల ప్రకటన. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వాడు పదవుల్లో ఉండకూడదు అని ఆయన చేసిన ప్రకటనకి బీజేపీ నుంచి ఎటువంటి స్పందన లేదు. దాన్ని అవకాశంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ప్రకటనలు చేశారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తున్నారు కదా డెబ్బై ఐదు ఏళ్ళు మాత్రమే ఉండాలి పదవుల్లో అని, మరి ఎప్పుడు వైదొలుగుతున్నారు నరేంద్ర మోదీ గారు అని చెప్పి వాళ్ళు చాలా ప్రశ్నలు వేశారు. కానీ బీజేపీ వైపు నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు దీనికి. సో ఈ పరిణామం ఎటువైపు దారితీస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఇవాళ బలవంతంగా మోదీ గారిని ఆ పదవి నుంచి పక్కకు తప్పించడం సాధ్యమయ్యే పని కాదు.